ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. శివపురాణంలో భాగంగా మనం ద్వాదశ జ్యోతిర్లింగాల యొక్క చరిత్ర గురించి, అవి వాటి యొక్క ఆవిర్భావ విశేషాలని తెలుసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఇవాళ వైద్యనాథేశ్వర జ్యోతిర్లింగ చరిత్రని, ఆవిర్భావ చరిత్రను గురించి తెలుసుకుందాం. మనం వైద్యనాథ జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. దశకంఠుడు లంకాధిపతి అయినటువంటి రావణాసురుడు ఒకానొక సందర్భంలో కైలాసానికి వెళ్ళి తపస్సు చేశాడు. కానీ సఫలీకృతుడు కాలేకపోవటంతో కైలాస పర్వతంపై ఉన్నటువంటి దక్షిణ భాగంలో, కైలాస పర్వతానికి దక్షిణ భాగంలో దట్టంగా చెట్లు ఉంటాయి, వృక్షాలు ఉంటాయి. అటువంటి చోట తన చేతితో ఒక గుండాన్ని, ఒక గొయ్యి లాంటి దాన్ని ఒకదాన్ని తవ్వి అందులో అగ్నిదేవుణ్ణి ప్రతిష్ఠింపచేసి దగ్గరలోనే ఒక శివలింగాన్ని ఏర్పాటు చేసుకుని శివ పూజ తపస్సు మొదలుపెట్టాడు. ఎంతకాలం తపస్సు చేసినప్పటికీ కూడా ఆ అగ్ని చల్లారకుండా తపస్సు చేస్తున్నాడు. అలా ఎంతకాలం తపస్సు చేసినప్పటికీ కూడా పరమేశ్వరుడు ప్రత్యక్షమవల. దాంతో విసుగు చెందినటువంటి రావణాసురుడు తన పది తలలు, ఆయనకి పది తలలు ఉంటాయి కదా, దశకంఠుడు కదా, పది తలలో ఒక్కొక్క తలని తెంపి హోమగుండంలో వేయటం మొదలుపెట్టాడు. అలా తొమ్మిది తలలు పూర్తయిపోయాయి. ఆఖరి తల హోమగుండంలో వేయటానికి, నరుక్కోవటానికి సిద్ధపడుతూ ఉన్న సమయంలో దయాళువైనటువంటి పరమేశ్వరుడు సాక్షాత్కరించాడు. సాక్షాత్కరించి రావణాసురుణ్ణి ఆపి అతడి పూర్వం ఇంతకు ముందు హోమగుండంలో వేసిన తొమ్మిది తలల్ని కూడా అతనికి తిరిగి ఇచ్చి అతనికి అసమాన బలపరాక్రమాల్ని ఇచ్చాడు. అలా పరమేశ్వరుడి చేత వరాలు పొందినటువంటి రావణాసురుడు చాలా సంతోషంతో లంకా నగరానికి వెళ్ళాడు. ఇలా వర బలగర్వితుడైనటువంటి రావణాసురుడి గురించి తలుచుకుని దేవతలు, మహర్షులు అనేక విధాలుగా బాధపడటం, భయపడటం మొదలుపెట్టారు. ముందు బ్రహ్మదేవుడి యొక్క వరాల చేత గర్వితుడు, ఇప్పుడు పరమేశ్వరుడి చేత కూడా వరాలు పొంది గర్వితుడయ్యాడు కదా. పైగా ఇతడు వైద్యనాథ జ్యోతిర్లింగాన్ని కూడా భూమిపై ప్రతిష్ఠ చేశాడు. ఆ వైద్యనాథ జ్యోతిర్లింగాన్ని నిత్యము సేవించడం వల్ల, పూజలు చేయటం వల్ల రోజు రోజుకి ఇతడి బలం పెరిగిపోతూ ఉంది.
దాంతో ఆ బలాన్ని చూసిన దేవతలు, ఋషులు, మహర్షులు అంతా బాధపడుతూ ఉండగా ఆ సమయానికి నారద మహాముని అక్కడికి వస్తాడు. నారద మహాముని ఈ దేవతలని వాళ్ళ బాధకి కారణం అడగగా వాళ్ళు విషయమంతా వివరించి ఏదో ఒక సలహా చెప్పమని చెప్పి ప్రార్థిస్తారు. వాళ్ళని ఓదార్చి, దేవతల్ని ఋషుల్ని ఓదార్చి, మీరేం కంగారు పడకండి, నేనే ఆలోచిస్తాను అని చెప్పి వాళ్ళకి హామీ ఇచ్చి ఇక్కడికి రావణాసురుడి దగ్గరికి బయలుదేరుతాడు ఈ నారద మహర్షి. బయలుదేరినటువంటి నారద మహర్షి, రావణాసురుడి దగ్గరికి వచ్చినటువంటి నారద మహర్షి ముందుగా రావణాసురుణ్ణి తన పొగడ్తలతో ఉబ్బి తబ్బిబ్బయ్యేలా చేస్తాడు. కుశల ప్రశ్నలు వేస్తాడు. ఆ తర్వాత పొగుడుతాడు బాగా, నువ్వు చాలా గొప్ప బలం కలిగిన వాడివి, చాలా గొప్ప పరాక్రమం కలిగిన వాడివి, ఈ ప్రపంచంలో ఎవ్వరూ కూడా నిన్ను ఎదిరించి జయించే వాళ్ళు ఎవరూ లేరు అని అనేక విధాలుగా పొగిడి పొగిడి అతన్ని ఎంతో సంతోషపరుస్తాడు. దాంతో రావణాసురుడు అంతకుముందే, అంటే కొద్ది కాలం ముందే పరమేశ్వరుడు తనకిచ్చిన వరాలను కూడా చెబుతాడు. అది విన్నటువంటి నారద మహాముని పెద్దగా నవ్వుతాడు. నవ్వి, నువ్వు చెప్పింది వినటానికి శక్యంగా లేదు, అంత బలం, అంతటి గొప్ప బలం, నువ్వు చెప్పుకునే అంత గొప్ప బలం ఎవ్వరికీ కూడా సాధారణంగా ఉండదు. నీకు నిజంగా అంత బలం ఉంటే గనక కైలాస పర్వతాన్ని ఎత్తి చూడు. కైలాస పర్వతం పరమేశ్వరుడికి స్థానం. ఆ కైలాస పర్వతాన్ని గనక నువ్వు ఎత్తగలిగితే నీకు అసమాన బలం ఉందని నేను ఒప్పుకుంటా, ఈ లోకాలన్నింటినీ పిండి చేయగలిగిన బలం ఉందని చెప్పి నేను ఒప్పుకుంటాను అని చెప్పి నారదుడు రెచ్చగొట్టడంతో రావణాసురుడు అలాగే నా బలం ఏంటో చూపిస్తాను అని చెప్పి వేగంగా కైలాస పర్వతానికి వెళ్ళి కైలాస పర్వతాన్ని తన భుజం మీద ఎత్తుకుని పైకెత్తుతాడు. పైకెత్తగా ఒక్కసారిగా నేల మీద ఉన్న పర్వతం పైకి ఎత్తటి ఎత్తేసరికి ఆ పర్వతం మీద ఉన్నటువన్నీ కూడా చల్లా చెదురుగా అటు ఇటు వస్తువులన్నీ పడిపోతూ ఉంటాయి. పడిపోతూ ఉంటే అకస్మాత్తుగా ఏం జరిగింది అని పరమేశ్వరుడు కళ్ళు తెరిచి ఆశ్చర్యంతో చూస్తే పార్వతీదేవి నవ్వుతూ పరమేశ్వరుణ్ణి వేళాకోళంగా, ఎందుకు ఆశ్చర్యపోతున్నారు నాదా, ఇదంతా కూడా మీదయే, గొప్ప శిష్యుడిని సంపాదించుకున్నారు కదా మీరు, చాలా మంచి శిష్యుడు మీ శిష్యుడు, ఆ శిష్యుడు మన కైలాస పర్వతాన్ని ఎత్తేస్తున్నాడు, ఎంత గొప్ప శిష్యుడు అని వేళాకోళంగా మాట్లాడటంతో పరమేశ్వరుడు కోపించినటువంటి పరమేశ్వరుడు రావణుణ్ణి శపిస్తాడు. త్వరలోనే నీ బలగర్వం అణిగేలాగా అణిచేవాడు, నిన్ను సంహరించేవాడు జన్మిస్తాడు అని చెప్పి పరమేశ్వరుడే రావణాసురుణ్ణి శపిస్తాడు. ఇవేమీ తెలియనటువంటి రావణాసురుడు తను ఎత్తాలి అనుకున్నాడు, కైలాస పర్వతాన్ని ఎత్తేశాడు. దాంతో తన బలం నిరూపణైంది కదా, వెను వెంటనే కైలాస పర్వతాన్ని కిందకి దించేసి ఎంతో సంతోషంగా నాకు చాలా బలం ఉంది అని చెప్పి చాలా సంతోషంతో తిరిగి లంకా నగరానికి వెళ్ళిపోయాడు.
ఈ ఇతనికి ఇంతటి బలం, కైలాస పర్వతాన్ని పైకెత్తగలిగినంతట బలం ఈ వైద్యనాథ జ్యోతిర్లింగాన్ని పూజించడం వల్లే వచ్చింది. అక్కడ ప్రతిష్ఠించి పూజించడం వల్లే వచ్చింది. ఈ వైద్యనాథ జ్యోతిర్లింగాన్ని ఎవరైతే దర్శిస్తారో, ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే మనస్సులో అయినా తలుచుకుంటారో వాళ్ళకి కలిగిన వాళ్ళకి కలిగినటువంటి వాళ్ళకి ఉన్నటువంటి శారీరక మానసిక రోగాలన్నీ కూడా పటాపంచలైపోతాయి, నాశనమైపోతాయి, అంటే తొలగిపోతాయి. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులు అవుతారు. అంతటి గొప్పది ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటిది వైద్యనాథ జ్యోతిర్లింగం. తర్వాతి జ్యోతిర్లింగాల విశేషాలు మన తర్వాత భాగంలో తెలుసుకుందామని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.